Hello all, welcome back to my channel. Please subscribe my channel and please the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి అండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా బీరకాయ నుంచి తొక్కుని సెపరేట్ చేసిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొన్ని బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుని టూ స్పూన్స్ ధనియాలని యాడ్ చేసుకోవాలండి. వన్ స్పూను పల్లీల్ని, వన్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే వన్ స్పూను నువ్వుల్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత మీ స్పైసెస్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పది పన్నెండు పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని యాడ్ చేసుకుని సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి వన్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకొని క్లీన్ చేసుకున్న బీరకాయ తొక్కుని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఈ బీరకాయ తొక్కు అనేది చాలా మెత్తగా సాఫ్ట్ అయిపోవాలండి. వన్ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గపెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక పెద్ద సైజు టమోటోని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఈ టమోటో ముక్కలు కూడా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ బీరకాయ తొక్కుని ఎంత సాఫ్ట్గా కుక్ చేసుకుంటే అంత బాగుంటుందండి టేస్ట్. సో క్లోజ్ చేసేసి మరొకసారి కుక్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి కలిసేలా బాగా కలుపుకుంటూ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇలా బాగా ఫ్రై అయిన దాన్ని చల్లారబెట్టుకోవాలి. అప్పుడు మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న దినుసులని యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. అలానే కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకుని ఒక పట్టు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన తర్వాత వేయించుకున్న బీరకాయ తొక్కును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బీరకాయ తొక్కంతా యాడ్ చేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ చేసుకోవాలి. మరీ అంత ఫైన్ పేస్ట్ కింద చేసుకోకర్లేదండి. ఇలా కొంచెం బరక బరకగా చేసుకుంటూనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు చేసుకోవచ్చు. ఒక కళాయిని పెట్టుకుని వన్ స్పూను ఆయిల్ని యాడ్ చేసుకుని ఇలా దంచుకున్న వెల్లుల్లిపాయ రేకల్ని యాడ్ చేసుకోవాలి. టూ స్పూను పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి.
వన్ స్పూను మినప్పప్పు ఇలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. వన్ స్పూను ఆవాలు, వన్ స్పూను జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని ఇలా తుంచుకుని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని చిటిపెట్లు ఆడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాకే పచ్చడిని యాడ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పచ్చడిని యాడ్ చేసుకుని ఈ పోపులోకి కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా టూ మినిట్స్ కలుపుకుంటూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆయిల్లో బాగా మిక్స్ అయిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది బీరకాయ తొక్కు పచ్చడి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. మీరు కూడా ట్రై చేసేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.